Hello అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode eighty eight. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్కీ గురించి ఆలోచిస్తూ చాలా లేట్గా నిద్రపోయింది చిన్ని. ఉదయం లేస్తూనే అమల చిన్నికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి స్వప్నని కాలేజ్కి పంపించేసి హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవుతోంది. విద్యాధర్ నుంచి కాల్ వస్తూ ఉండడంతో చేతిలో పని ఆపి కాల్ లిఫ్ట్ చేసింది. రెడీ అవుతున్నానండి, రావడానికి ఒక అరగంట పడుతుంది. అమలా కంగారు పడకు, లక్ష్మి స్వప్న ఇద్దరూ హాస్పిటల్కి వచ్చారు, వాళ్ళు ఇక్కడే ఉంటారు. నువ్వు ఇంటికి వెళ్ళగలవా ఒకసారి? ఇంటికి వెళ్ళనా? అవునమలా, అమ్మ ఐసీయూ వార్డులో ఉన్నా కూడా ఆవిడ ధ్యాసంతా ఇంటి దగ్గరే ఉంది. మాట్లాడితే చాలు, పూల మొక్కలు ఎలా ఉన్నాయి, ఆవు దూడకి మేత వేస్తున్నారా, ఒడియాలు పెట్టాను ఎండలో తీసి లోపల పెట్టారా లేదా, ఇలా ఏవేవో మాట్లాడుతూ చంపేస్తోంది. స్థిమితం లేదా ఆవిడికి. అబ్బబ్బా, ఏంటండి అత్తయ్య గారు ఈ స్థితిలో కూడా అవన్నీ మీకెందుకు, మేం చూసుకుంటామని గట్టిగా చెప్పకపోయారా? చెప్పాను, మీరందరూ ఇక్కడే ఉన్నారు, ఇంటి దగ్గర ఎవరున్నారు, ఎవరు చేస్తున్నారు అంటూ ఒకటే ఆరాలు. మనిషి కనిపిస్తే చాలు క్వశ్చన్స్ వేస్తోంది. బావుంది, డాక్టర్స్ ఏమో ఎక్కువ మాట్లాడొద్దని అత్తయ్య గారితో చెప్తుంటే ఈవిడేమో కాసేపు కూడా నోరు ముయ్యట్లేదు. ఆ పనులన్నీ తర్వాత అయినా చేసుకోవచ్చు. ఆవిడ మాట్లాడకుండా ఉండాలి అంటే నేను కరెక్ట్గా సమాధానం చెప్పగలను. నేను హాస్పిటల్కి వస్తానండి, లేకపోతే నా మనసు స్థిమితంగా ఉండదు. సరే అమల, ఒకసారి ఇంటికి వెళ్ళి ఇంటి పరిస్థితి చూసి లక్ష్మి వాళ్ళకి అమ్మకి కొంచెం ఏదైనా వండి తీసుకురా. నిన్నేమో రేపు ఉదయం డిశ్చార్జ్ చేస్తామన్నారు, ఈవిడ వాళ్ళకం చూసి సాయంత్రానికి పంపించేస్తామంటున్నారు. అవునా? నిన్న నేను ఆవిడికి చెప్తూనే ఉన్నాను, మీరిలాగే మాట్లాడుతూ స్ట్రెయిన్ అయితే ఇంక ఇక్కడే ఉంచేస్తారు, పంపించరు అని. ఆవిడ మాట వినదు. సరే, నేను చెప్పింది విను. ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను. లక్ష్మీ స్వప్న ఉదయం ఇక్కడికి వచ్చేశారు, వాళ్ళిద్దరూ ఇక్కడే ఉంటారు. నువ్వు కూడా ఇక్కడే ఉంటే ఇంతమంది ఎందుకు వెళ్ళిపోండి అంటూ మళ్ళీ నర్సు గోల చేస్తుంది. వంట చేసి కాసేపు రెస్ట్ తీసుకో, ఇంటి పని సాయంత్రం సుబ్బుల చేత అయినా నేను చేయిస్తాను. మధ్యాహ్నం నువ్వు ఇక్కడికి వస్తే లక్ష్మీ స్వప్న ఇంటికి వెళ్తారు, ఏమంటావు? సరే మీ ఇష్టం. చిన్ని వాళ్ళు ఇంకా నిద్ర లేవలేదు, వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటి ఇంకా నిద్ర లేవకపోవడం? చిన్నికి ఒంట్లో బాలేదా?
బానే ఉంది, కానీ నైట్ చాలా లేట్గా నిద్రపోయింది అంటూ జరిగింది మొత్తం క్లియర్గా చెప్పింది అమల. అదేంటి డ్రింక్ చేశాడా? మానేశాడు కదే. మానేశాడు, మళ్ళీ మొదలు పెడుతున్నాడు. నిద్రలేస్తాడేమో అని చూస్తున్నాను, స్పృహ లేకుండా దొర్లుతున్నాడు. అర్ధరాత్రి తాగి గోల చేయడం ఏమిటి అని దులిపి పడేస్తాను. వీడి కోసం ఆ పిల్ల పరుగులు పెడుతూ అర్ధరాత్రి బయటికి వెళ్ళింది. ఇంటికి తిరిగి వచ్చాక చెప్పింది, వీళ్ళ ప్రవర్తనతో నాకు పిచ్చెక్కిపోతోంది, ఎవ్వరికీ ఏమీ చెప్పలేకపోతున్నాను. అమల, అసలు నువ్వు వాళ్ళ మధ్యలోకి ఎందుకు వెళ్ళాలని అనుకుంటున్నావు? వాళ్ళేమీ చిన్నపిల్లలు కాదు, ఇద్దరు కూడా ఎడ్యుకేషన్ పీపుల్, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాడు ఒక పెద్ద కంపెనీకి సీఈఓ. మంచేదో చెడేదో తెలియని పిల్లలు కాదు. నువ్వు చెప్తే వాళ్ళు మారిపోతారు అనుకోవడం అవివేకం. వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే ప్రాబ్లం క్లియర్ అవుతుంది. ఒంటి మీద స్పృహ లేని విధంగా డ్రింక్ చేయాల్సినంత బాధ విక్కీకి ఏమొచ్చింది అని ఆ పిల్ల ఆలోచించదు అనుకుంటున్నావా? తప్పకుండా ఆలోచిస్తుంది. వాడిని నిలదీసి అడిగినా అడగవచ్చు. అప్పుడు వాడు చెప్పే మాటలు ఆ పిల్ల విని తీరాల్సిందే. వాళ్ళ మధ్య ఉన్న డిస్టర్బెన్స్ క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి. అయితే ఇప్పుడు నేనేం చెయ్యాలి? వాళ్ళిద్దరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉండమంటారా? చూస్తూ చూస్తూ నువ్వు చూడొద్దు, అసలు అక్కడ ఉండొద్దు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? నాకు అర్థం కావట్లేదు. అమల, ముందు వాళ్ళిద్దరికీ మాట్లాడుకునే అవకాశం మనం ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎలాగో అమ్మకి ఒంట్లో బాగుండట్లేదు, అమ్మకి నీ అవసరం ఉంది. చిన్నికి ఏదో ఒకటి చెప్పేసి అక్కడి నుంచి వచ్చేసేయి. వచ్చే ముందు విక్కీతో చెప్పు, నీ భార్య బాధ్యత నీదే, ఇకపై అక్కడ నానమ్మకి బాలేదు, నేను ఇంటికి వెళ్ళి తీరాలి అని. అప్పుడు వాళ్ళిద్దరికీ ప్రైవసీ దొరుకుతుంది. నువ్వు అక్కడ ఉండగా వాళ్ళకి ఏది కావాలన్నా నీ మీదే డిపెండ్ అవుతారు. అత్తయ్య అని చిన్ని, అమ్మ అంటూ వాడు నేను మధ్యలో ఫుట్బాల్ ఆడేసుకుంటున్నారు. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్లు వాళ్ళ బాధలు వాళ్ళని పడని, నొప్పించకుండా నచ్చచెప్పి నవ్వుతూ వచ్చేసేయి. అప్పుడు కొట్టుకున్నా తిట్టుకున్నా ఏది ఏమైనా ఒకరికి ఒకరై ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తారు. వాళ్ళ సమస్యకు వాళ్ళే పరిష్కారం వెతుక్కుంటారు. అంతేనంటారా? అంతే, చెప్పినట్టు చెయ్యి. కానీ ఇంకా వాళ్ళు నిద్ర లేవలేదు. వెళ్ళి నిద్రలేపు. ఎవరు ముందుగా లేస్తారో వాళ్ళకి చెప్పేసి ఇంట్లో నుంచి వచ్చేసేయి. తర్వాత సంగతి తర్వాత చూద్దాము. సరే. మీరు ఆఫీస్కి వెళ్తున్నా అన్నారు, ఏమైనా తిన్నారా లేదా? క్యాంటీన్లో టిఫిన్ చేశాం. నేను వినయ్ ఆఫీస్కి బయలుదేరుతున్నాము. నువ్వు ఇంటికి వచ్చి ఆదరా బాదరాగా పనిచేసి నీరసం వచ్చి పడిపోతావు. కంగారు పడిపోయి ఈరోజే మొత్తం పనంతా చేసేయాలని అనుకోవద్దు. వంట ఒక్కటి చేసి క్యారియర్ తీసుకుని హాస్పిటల్కి వచ్చేసేయి. సాయంత్రం నేను వినయ్ త్వరగా ఇంటికి వచ్చేస్తాము. అందరం కలిసి పనిచేద్దాము, త్వరగా అయిపోతుంది. విద్యాధర్ మాటలు వింటూ అక్కడ పుల్ల తీసి ఇక్కడ పెట్టని ఈయన మొత్తం పని అంతా చేసి అలసిపోవద్దు, అందరం కలిసి పనిచేద్దామనడం ఏమిటి అనుకుంటూ చెప్పలేనంత ఆశ్చర్యంగా అలాగే ఉండిపోయింది. అమలా, వింటున్నావా? లైన్లో ఉన్నావా? హా, లైన్లోనే ఉన్నానండి. సరే, ఇప్పటికే లేట్ అయ్యింది, బయలుదేరు. అలాగే, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో బయలుదేరతాను, ఉంటా అని కాల్ కట్ చేసి చిన్ని కోసం బాగా మరగబెట్టిన పాలు ఒక చిన్న ప్లాస్కులో పోసి చిన్ని రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ట్యాప్ చేసింది. చాలాసేపు డోర్ కొట్టిన తర్వాత ఆ చప్పుడుకి చిన్నగా కళ్ళు తెరిచింది చిన్ని. బెడ్ లైట్ వెలుగులో వాల్ క్లాక్ సరిగ్గా కనిపించట్లేదు. కళ్ళు నలుపుకుంటూ చిన్నగా లేచి లైట్ వేసి వాల్ క్లాక్ వైపు చూసింది. టైం ఎయిట్ థర్టీ అవుతోంది. హో గాడ్, ఇంతసేపు నిద్రపోయానా అనుకుంటూ విక్కీ వైపు చూస్తే అస్సలు స్పృహ లేదు. అని నిట్టూర్చి వెళ్ళి తలుపు తీసింది. ఏంటమ్మా, ఇంకా నిద్రలేవలేదు? కాలేజ్కి వెళ్ళట్లేదా? సారీ అత్తయ్య, మెలకువ రాలేదు. వాడెలా ఉన్నాడు? నైట్ అంతా ఏదేదో మాట్లాడుతూనే ఉన్నారు. తెల్లవారుజామున బాగా నిద్రలోకి వెళ్ళారు. ఇప్పుడు స్పృహ లేదు. అమల లోపలికి వచ్చి విక్కీని ఒక్కసారి చూసింది. సరే మరి, నేను ఇంక బయలుదేరుతున్నాను. ఇదిగో నీకోసం పాలు తీసుకువచ్చాను. బ్రష్ చేసుకుని వచ్చి పడగడుపు టాబ్లెట్స్ వేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పాలు తాగు. సరే అత్తయ్య. మీరు హాస్పిటల్కి వెళ్తున్నారా? లేదు చిన్ని, ఇంక నేను ఇంటికి వెళ్తున్నాను. నీకు తెలుసు కదా ఇప్పుడు ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందో. మా ఆడబడుచు అదే నందిని వాళ్ళమ్మ లక్ష్మి, వాళ్ళ నాన్న శ్రీను ఇద్దరూ వచ్చారు. పైగా నందిని పెళ్లి కారణంగా గొడవలు కూడా జరిగాయి. అయినా అదంతా వాళ్ళు మనసులో పెట్టుకోకుండా తగ్గి వచ్చినప్పుడు మనం ఆదరించి మాట్లాడకపోతే రాకపోకలు ఉండవు. అందుకు లక్ష్మి చాలా బాధపడుతుంది. అసలే శ్రీనుకి చాలా కోపం ఎక్కువ. తగ్గి ఇంటికి వెళ్ళినా పలకరించే దిక్కు లేదు అంటూ గొడవలు పెట్టుకునే అవకాశం ఉంది. అలాంటి గొడవలు ఏమైనా జరిగితే లక్ష్మిని ఇంకస్సలు పుట్టింటికి పంపించడు. తనని బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇంటి కోడలునైన నేను ఇంటి పట్టున ఉండకపోతే నందిని వాళ్ళ నాన్నగారు తప్పుపట్టే అవకాశం ఉంది కదా. పైగా నానమ్మకి ఒంట్లో బాలేదు, రోజు క్యారియర్లు ఇవ్వాలి. నేను అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాను. ప్రస్తుతం అయితే వెళ్ళక తప్పదు. అయ్యో అత్తయ్య, నాకు ఇంతలాగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు, నేను అర్థం చేసుకోగలను. It's okay, వెళ్ళిరండి. ఆ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళందరూ మనకి బాగా తెలిసిన వాళ్ళే. బిల్ పే చేసేటప్పుడు నాకు ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. కంగారు పడి వాళ్ళు చెప్పినంత బిల్ కట్టద్దు. సరే అమ్మా. ఇడ్లీ వేసి హాట్ బాక్స్లో పెట్టాను. కారపొడి నెయ్యి వేసుకుని తినండి. అయ్యో అత్తయ్య, మీరు ఇంకా అవన్నీ ఆలోచించొద్దు. సీతమ్మ అవన్నీ చూసుకుంటుంది. మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి. డ్రైవర్తో చెప్తాను, కారులో వెళ్ళండి అంటూ అమలను కారులో పంపించింది చిన్ని. తిరిగి రూమ్లోకి వచ్చి పడగడుపు టాబ్లెట్ వేసుకుని నిద్రపోతున్న విక్కీని లేపడానికి ప్రయత్నించింది. ఎంత తట్టి లేపుతున్నా నిద్ర లేవట్లేదు.
బాబోయ్, ఇలా నిద్రపోతున్నాడేంటి? ఈరోజు కాన్ఫరెన్స్ మీటింగ్ ఉందని, క్లయింట్స్ అందరూ వస్తారని, చిన్ని నువ్వు కూడా ఆఫీస్కి ఖచ్చితంగా రావాలని చెప్పాడు. అందరికీ చెప్పి తాను అటెండ్ అవ్వడా ఏంటి? ఇప్పుడు ఏం చేయాలి? టైం అయిపోతోంది. ఎలాగైనా లేపాలి. విక్కీని తట్టడం మానేసి గట్టిగా కొట్టింది. అంటూ చిన్నగా మూలుగుతున్నాడు. విక్కీ లే, ఈరోజు కాన్ఫరెన్స్ ఉంది కదా. అవును ఉంది ఉంది, కాలేజీలో ఉంది అని ఏదేదో వాగుతున్నాడు మత్తులో. విక్కీ లే, ఏమిటి మొద్దు నిద్ర? నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను, ఈలోపు నువ్వు నిద్ర లేవాలి అంటూ టవల్ తీసుకుని గబగబా వాష్రూంలోకి వెళ్ళి తాను ఫ్రెష్ అప్ అయ్యి చీర కట్టుకునేసరికి గంట పట్టింది. టైం చూస్తే నైన్ థర్టీ. కాలేజ్ హుష్ కాకి. ఒక్కరోజు వెళితే పది రోజులు డుమ్మా. ఇలా అయితే నేను చదివినట్లే అనుకుంటూ అప్పటి వరకు నిద్రలేవని విక్కీని చూసి కోపంగా చూస్తూ కుదుపుతూ విక్కీ లే అరుస్తోంది చిన్ని. విక్కీ తాను లేవకపోగా రావే దగ్గరగా రా, నువ్వు కూడా నిద్రపో అంటూ చిన్ని నడుం చుట్టూ చేతులు వేసి తనని కూడా బెడ్ పైకి లాగేస్తున్నాడు. ఏయ్ వదలరా బాబు వదులు గింజుకుంటూ విక్కీ కౌగిలి విడిపించుకుని వంటింట్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి కూలింగ్ వాటర్ తీసుకువచ్చి బాటిల్ నీళ్లు విక్కీ తలపై నుంచి పోసేసింది. ఆ చల్లదనానికి ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. గట్టిగా బ్రీత్ తీసుకుని తల విదిలించుకుంటూ ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఏంటి చిన్ని అన్నాడు అరుస్తున్నట్లు. నీ బొందరా నీ బొందరా అరేయ్, బుద్ధుండాలి కొంచెమైనా నీకు తాను కూడా అరిచింది. ఏమైంది ఇప్పుడు? అబ్బా హెడాక్, తల తిప్పేస్తోంది, హ్యాంగ్ ఓవర్. హా హ్యాంగ్ ఓవర్ ఎందుకు రాదు, అంతలాగే తాగితే? బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నావు. డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తావా? నీకేదైనా అయితే? అయితే అవుతుంది, పోతే పోతాను, నేనెవ్వరికీ అక్కర్లేదు, నాకు కూడా ఈ లైఫ్ వద్దు అంతే. చిన్నికి ఎంత కోపం వచ్చిందంటే అదే కోపంతో విక్కీ చెంప పగలగొట్టింది. విక్కీ చెంప మీద చెయ్యి వేసుకుని చిన్ని వైపు అయోమయంగా చూస్తున్నాడు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే తోలు తీస్తాను. ఏమనుకుంటున్నావు? నీ ఇష్టమా అంతా? చంపేస్తాను ఇంకొక్కసారి తాగితే. నువ్వెవ్వరికీ అక్కర్లేద్దని ఎవరన్నారు? అక్కర్లేద్దు అనుకుంటే ఇలా ఎందుకుంటాను? పోతే పోయాడు నాకెందుకు అనుకుని స్థిమితంగా ఉంటాను, కానీ నీకోసం ఎందుకు ఏడుస్తాను? లేచి ఫ్రెష్ అప్ అవ్వు. చిరాకు, కోపం, అసహ్యం అన్నీ కలిసిన స్వరంతో గట్టిగా అరుస్తోంది చిన్ని.
నీకెందుకే, నేనేమైపోతే నీకెందుకు? ఫ్రెండ్వి ఫ్రెండ్లాగా ఉండు, అడ్వాంటేజ్ తీసుకోవద్దు తడబడుతూ అన్నాడు విక్కీ. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? చాలా కోపంగా చూస్తూ విక్కీ మీద మీదకి వస్తూ అంది. నువ్వే నువ్వే అన్నావు కదా మనం ఫ్రెండ్స్ అని. నేనేదో అంటే నువ్వు దాన్ని పట్టుకుని ఇలా చేస్తావా? నువ్వు నన్ను ఏడిపిస్తున్నావు విక్కీ, హెరస్ చేస్తున్నావు. నేను కాదు, ఏ భార్య అయినా సరే నాలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తే కోలుకోవడానికి కొన్ని రోజులు పడుతుంది. ఏమీ జరగనట్లు అంతా మర్చిపోయి నీతో నవ్వుతూ ఎలా ఉండాలి నువ్వే చెప్పు. మరొక అమ్మాయితో నువ్వు బెడ్ షేర్ చేసుకున్నావని నాకు తెలిసి నేను నార్మల్గా ఎలా ఉంటాను? నాకు టైం పడుతుంది కదా నార్మల్ అవ్వడానికి. ఏం మాట్లాడుతున్నావు చిన్ని? అది పెళ్ళి కాకముందు. తల తిరిగిపోతూ ఉండడంతో తల పట్టుకుని మాట్లాడుతున్నాడు. నాకు తెలుసు, I know, నువ్వు అన్నిసార్లు చెప్పక్కర్లేదు. ఎప్పుడైనా సరే నాకది బాధ కలిగించే విషయమే కదా, బాధగానే ఉంటుంది. ఇలా తాగి ర్యాష్ డ్రైవ్ చేసి కాప్స్కి దొరికిపోయి వాళ్ళతో కూడా ఆర్గ్యూ చేసి అర్ధరాత్రి నన్ను పరుగులు పెట్టించావు. ఒక్కదాన్ని నీకోసం ఏడుస్తూ అక్కడికి వస్తే నలుగురు పోలీస్ ఆఫీసర్స్ నా వైపు అదోలాగా చూస్తూ ఏదోలాగా మాట్లాడుతుంటే ఎంత భయం వేసిందో నేను చెప్పలేనురా నీకు. నువ్వేమో మత్తులో దొర్లుతున్నావు, నిన్ను హ్యాండిల్ చేయడం నా వల్ల కాలేదు, బరువు మొయ్యలేకపోయాను అంటూ వాళ్ళల్లో ఒక ఆఫీసర్ తనతో ప్రవర్తించిన తీరు గురించి చెప్పాలని నోటి వరకు వచ్చినా చెప్తే మళ్ళీ ఆ కోపంతో విక్కీ గొడవ పెట్టుకుంటాడని కాప్స్తో గొడవ అవసరమా అని ఆలోచించి ఆ ఒక్క విషయము చెప్పకుండా కొంచెం తడబడుతూ కన్నీళ్లు తుడుచుకుంది. చచ్చి చెడి నేను ఇంటికి తీసుకువచ్చాను. ఇంటి లోపలికి రావడానికి నువ్వు ఎంత రాద్ధాంతం చేశావో తెలుసా? బ్యాలెన్స్ తప్పి నాపై పడిపోయావు. మొయ్యలేకపోయాను విక్కీ నేను. ఏడుపొచ్చిందిరా నాకు. ప్రెగ్నెంట్గా ఉన్న వైఫ్ని ఎవరైనా చాలా ప్రేమగా చూసుకుంటారు, కానీ నువ్వు నన్ను ప్రేమగా చూడకపోయినా పర్వాలేదు, ఏడిపిస్తున్నావు. కన్నీళ్లు తుడుచుకుంటూ, నీకు నేను ఇలా ఏడుస్తూ ఉంటే ఇష్టమారా చిన్ని? ఆస్తులు అంతస్తులు కార్లు బంగళాలు ఇవ్వకపోవచ్చు, కానీ జీవితాంతం నేను నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటాను అన్నావు కదా, ఇదేనారా ప్రేమ? విక్కీ చిన్ని చెప్పేదంతా వింటూ అంతా గుర్తు తెచ్చుకుంటున్నాడు. తాను ర్యాష్గా డ్రైవ్ చేయడం, కాప్స్తో గొడవ, చిన్ని మత్తులో ఉన్న తనని ఇంటికి తీసుకురావడం అంతా చూచాయగా ఏదో కలలాగా గుర్తుకు వస్తోంది.
చిన్ని అంటూ విక్కీ ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే, చూడు ఇప్పుడు నీతో నేను ఆర్గ్యూ చేయలేను, నాకు అసలు ఆ ఓపిక లేదు. నీకోసం నేను ఇంత చేస్తే నా గురించి నీకెందుకు? ఉంటే ఉంటాను, పోతే పోతాను, అడ్వాంటేజ్ తీసుకోవద్దు అని మాట్లాడతావా? నేను అనలేకపోయాను విక్కీ ఇలాంటి మాటలు. నువ్వేం చేసినా కూడా. చాలా ఎమోషనల్ అవుతోంది చిన్ని. అలా కాదే అంటూ విక్కీ దగ్గరగా వస్తుంటే, ప్లీజ్ దూరంగా ఉండు, నాకు అడ్వాంటేజ్ తీసుకోవద్దు అన్నావు కదా, దూరంగా ఉండు. ముక్కు కళ్ళు బుగ్గలు ఎర్రగా అయిపోతున్నాయి చిన్నీకి. చిన్ని అంతలాగా ఎమోషనల్ అవుతుంటే విక్కీకి బాధగా అనిపిస్తోంది. ప్లీజ్ చిన్ని ఏడవకు, నువ్వే నువ్వే ఏడిపిస్తున్నావు నన్ను. కాన్ఫరెన్స్కి టైం అవుతుంది విక్కీ, ముందుగా నేను ఆఫీస్కి వెళ్తున్నాను. వచ్చిన క్లయింట్స్ అందరితో నేను మాట్లాడుతూ ఉంటాను, త్వరగా రా నువ్వు అంటూ కన్నీళ్లు తుడుచుకుని విక్కీకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బయటికి నడిచింది. ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.